మిత్రులు, ఆచార్యులు శ్రీ Darla VenkateswaraRao గారికి నమస్కారం. నాకు Darla VenkateswaraRao గారు ఎలా పరిచయము అంటే అది ఆదిత్య డిగ్రీ కాలేజ్. మేము ఆంధ్ర యూనివర్సిటీ ఎంట్రన్స్ రాస్తున్నాం కాకినాడలో. ఆయన ఎంత తెలివైన వ్యక్తి అని చెప్పడానికి నేను చెప్తున్నాను. ఆ ఎంట్రన్స్ పేపర్ ఇన్విజిలేటర్ ఒక్కొక్కరికి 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 ఇలా పంచుకొని వెళ్ళిపోయారు. పంచుకొని వెళ్ళి ఇలా వెళ్ళి ఆయన స్థానంలో ఆయన కూర్చున్నారు. కూర్చుంటే is the first member. వెంటనే నా పేపర్ అయిపోయిందని ఇచ్చేస్తున్నారు. ఇచ్చేస్తే ఇన్విజిలేటర్ నేను మాట్లాడారు, ఎందుకు వస్తారు ఎంట్రన్స్ కి, పని లేకపోతే సరే ఎందుకు వస్తారు ఎంట్రన్స్ కి అన్నాడు. ఈయన ఏమన్నా తెలుసు, సార్ నా పేపర్ అయిపోయింది సార్. అయిపోయిందా అని ఆశ్చర్యపోయాడు ఆయన. అయినా ఒక 5 నిమిషాలు కూర్చో అన్నాడు. ఆ 5 నిమిషాల తర్వాత నా పేపర్ అయిపోయింది, నేను బయట ఇచ్చేసాను. వెళ్తే సరే బయటకు వెళ్ళిపోండి అని మమ్మల్ని పంపించేశారు. పంపించేస్తే ఆయనకి తెలియని ఒక బిట్ ఉండిపోయిందట, అది ఒక్కటే రాయలేదు ఆయన, మిగతా అన్ని రాశారు. అంటే అవుట్ ఆఫ్ 150లో 149 ఆయన పెట్టేశారు. గుడిసెలు కాలిపోతున్నాయి జాగ్రత్త పోయి ఏమన్నారు. బయటకు రాగానే వెంటనే ఆయన ఏంటంటే, సార్ మీ యాప్ అయిపోయిందా, ఇది ఎవరు రాశారు సార్ అని అడిగారు. ఓ ఏమన్నారు, అయితే మీదే ఫస్ట్ ర్యాంక్ సార్ అన్నారు ఆయన. అంటే అతనికి సెకండ్ ర్యాంక్ వస్తుంది అనేటువంటి నమ్మకం ఆయనకు అనమాట. ఆ ఒక్క వీటిని చెప్పలేను కదా, రాయలేను కనుక. ఆంధ్ర యూనివర్సిటీ రిజల్ట్ వచ్చింది, ఆయన సెకండ్ ర్యాంక్, ఫస్ట్ ర్యాంక్ నాది కాదు, వేరే సెకండ్ ర్యాంక్ మాత్రం ఆయనే. 5 నిమిషాల పేపర్ ఎంట్రన్స్ రాసేసారు. Andhra university entrance only 5 minutes అందరికి పంచి ఇన్విజిలేటర్ కూర్చుంటే ఇచ్చేసినటువంటి అంత ప్రజ్ఞ కలిగినటువంటిది ఆయన విద్యార్థి దశ. ఇంకా మీకు తెలుసు, తెలుగు సాహిత్య చరిత్ర అని ద్వానా శాస్త్రి గారు రాసినటువంటి పుస్తకం. మా అదృష్టం ఏంటంటే ఆయనకి మేము సహాయం చేసామంటున్నారు, అది ఆయనకి ఒక గొప్పతనం. అది నిజంగా చెప్తే ఆయనే మాకు అనేక విధాలుగా సహాయం చేశారు ఓ విధంగా చెప్పినట్లయితే. ఎందుకంటే ఆ ద్వానా శాస్త్రి గారు బుక్ రాసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే ఈయన దగ్గరకు వచ్చేవారు, మాట్లాడేవారు. ఓ విధంగా అంటే అతను పువ్వు పుట్టగానే పరిణమిస్తుంది అన్నట్లుగా చిన్నప్పటి నుంచి కూడా క్రమశిక్షణ, విద్య మీద, కవిత్వం మీద అతనికి ఉన్నటువంటి పట్టు అనేటువంటిది అది ఓ విధంగా చెప్తే సెంట్రల్ యూనివర్సిటీకే కాదు, ఓ విధంగా తెలుగు యూనివర్సిటీ ఉంటే ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయినా అది తక్కువే
అది భవిష్యత్తులో అవుతాడు.
తప్పనిసరిగా. అయితే ఏంటంటే మనకి ఈ రోజు వచ్చి మనకి పాటలు ఎలా బోధించాలి, అది ఏ పాఠమైనా సరే ముందు మనం అవగాహన చేసుకోవాలి, దాన్ని కథ రూపంలోకి మార్చుకోవాలి. ఆ కథ రూపంలో మార్చుకునేటప్పుడు అందులో సృజనాత్మకతను జోడించాలి. ఆ సృజనాత్మకతను జోడిస్తూ నైతికత, విలువలు, సామాజిక బాధ్యతలు ఇవన్నీ కలిపి పిల్లవాడికి ఉత్సాహంగా మనం బోధించాలి అని చెప్పడం అనేటువంటిది ఒక నాకు చాలా బాగా నచ్చింది సార్. ఒక విధంగా చెప్తే మీ వ్యక్తిత్వం కూడా అట్లాంటిదే. అప్పుడు కోనసీమ తుఫాన్ తనకి నష్టం జరిగినట్టుగా భావించాడు. ఓ విధంగా ఆ సమయంలో ఆయన రాసినటువంటి కవిత్వం కూడా చాలా అద్భుతం. సహృదయుడు కవి అయితేనే సహృదయుడు అవుతారు, ఋషి అయితేనే కవి అవుతారు. అటువంటి మిత్రుడు మాకు దొరికినందుకు ఒక విధంగా సగర్వంగా నేను ఆ సరస్వతి మాత్రం వినయపూర్వకంగా ప్రార్థిస్తూ thank you అన్నారు.
Thank you అండి. Thank you.